Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, ప్రతాప సింగారంలోని musi నది ఇది. అక్కడికి పోలీసులు పెద్ద ఎత్తున మీడియా సిబ్బంది అక్కడికి తరలి వచ్చారు. పోలీసులు musi నది వరదలో ఏదో గాలిస్తున్నారు. అక్కడ ఎవరూ మునిగిపోలేదు, ఎవరికి ప్రమాదం జరగలేదు. కానీ పోలీసులు నిశితంగా గాలిస్తున్నారు, వెతుకుతున్నారు, శోధిస్తున్నారు. ఎవరి కోసం? ఓ యువతి అవశేషాల కోసం. అవును, ఓ యువతి అవశేషాల కోసం పోలీసులు ప్రతాపసింగారం వద్ద musi నదిలో వెతుకులాట ప్రారంభించారు. శోధిస్తున్నారు, పరిశీలిస్తున్నారు, పరిశోధిస్తున్నారు. ఇదిగో పోలీస్ జీపులో అమాయకంగా కనిపిస్తున్న ఈ యువకుడు ఒక మామూలు యువకుడు కాదు. వీడు రాక్షసుడు, నరరూప రాక్షసుడు, కిరాతకుడు. ఏం చెప్పాలో అర్థం కాదు, కానీ అత్యంత క్రూరుడు. ఎస్, ఇతడు చేసిన నిర్వాకం వల్లే పోలీసులు musi నదిలో పరిశోధిస్తున్నారు, శోధిస్తున్నారు. ఆ అమ్మాయి ఆనవాళ్ల కోసం వెతుకులాట ప్రారంభించారు. ఎస్, వీడు నరరూప రాక్షసుడే, అత్యంత కిరాతకుడే, దుర్మార్గుడే. ఎందుకంటే ప్రేమించాడు, పెద్దలను ఎదిరించి గొడవపడి మరీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. సంతోషం, ఆనందం, ఆ కుటుంబం, ఆ కాపురం అంతా ఆహ్లాదకరంగా కొనసాగిందా అంటే లేనే లేదు. పెళ్ళైన రోజు నుంచే ఆమెపై అనుమానాలు. ఎస్, ఆమె ఎవరితోనో తిరుగుతోందని, ఏదో చేస్తోందని అతడికి అనుమానాలు. అందుకే నిండు గర్భవతి అని కూడా చూడకుండా కడతేర్చాడు, ఖండాలుగా నరికేశాడు, musi లో విసిరేశాడు. అవును, ఇది భయం కొలిపే నేర కథా చిత్రం హైదరాబాద్లోనే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ కామారెడ్డి ప్రాంతానికి చెందిన సా అదే ఊరికి చెందిన sawti అనే అమ్మాయిని, వీరి సామాజిక వర్గాలు వేరువేరు అయినా ఇద్దరు ప్రేమించారు. పెద్దలు వ్యతిరేకించారు. పెద్ద గొడవే జరిగింది, రచ్చరచ్చ జరిగింది. ప్రేమ బంధం చాలా గొప్పదని చాటుకుంటూ వీళ్ళిద్దరూ ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లోని బోడుప్పల్లో స్థిరపడ్డారు. ఇతను బైక్ నడుపుతుంటాడు. బైక్ అంటే ఓలా టైప్ బైకులు ఉంటాయి కదా, ఆ బైకులు నడుపుతుంటాడు. బైక్ ట్యాక్సీ అనమాట. ఆమె ఓ కాల్ సెంటర్లో పనిచేస్తుంది. ఇద్దరి కాపురం ఫలితంగా ఆమె గర్భం దాల్చింది. ఆ గర్భంపై వాడికి అన్ని అనుమానాలే.
గర్భస్రావం చేయించాడు. ఆ తర్వాత రెండోసారి కూడా ఆమె గర్భం దాల్చింది. ఆమె వైద్య పరీక్షల నిమిత్తం వికారాబాద్కు వెళ్తానంటూ భర్తకు చెప్పింది. అతడు ససేమిరా అస్సలు ఒప్పుకోలేదు. గొడవలు జరిగాయి. ఆమె ప్రవర్తనపై అతనికి అనుమానం. అంతే, ఒక పెద్ద ప్లాన్ వేశాడు, బిగ్ స్కెచ్ వేశాడు. అందరూ జనావాస ప్రాంతాలు, చుట్టుపక్కల నీళ్లుంటాయి, అందరూ మేలుకున్న టైంలోనే ఇంటికి వచ్చాడు. ఒక ఘాతుకానికి పాల్పడ్డాడు. ఆమెను ఖండాలుగా నరికేశాడు. ఆమె శరీర అవశేషాలను బ్యాగులో వేసుకొని కారులో ముందుకెళ్ళిపోయి musi నదిలో విసిరేశాడు. ఇవన్నీ సీసీ ఫుటేజ్లో అతను వెళ్తున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్లో చాలా స్పష్టంగా కనిపించాయి.
బ్యాగ్ వేసుకుని అవ్వ సంచి, ఆ సంచి టోపీ పెట్టుకొని పోయిండక్క.
ఆ సంచి కూడా పట్టుకుండా? కాదు, అందరు ఉండంగా కూడా వాడు అంత డేర్గా సంచి పట్టుకొని పోయిండంటే ఇంకా చూడు.
అది చిన్న సంచి అక్క అది.
ఎవడైనా బ్యాగులు వేసుకుంటారు అన్నాడు.
అత్యంత జుగుప్సాకరణమైన దారుణానికి ఒడిగట్టిన తర్వాత నింపాదిగా వాళ్ళ అమ్మకు ఒక మెసేజ్ పెట్టాడు. ఆ అమ్మాయి సెల్ ఫోన్ నుంచే నేను బాగానే ఉన్నాను, ఇప్పుడే తిన్నాను, పడుకుంటున్నాను అని మెసేజ్ పెట్టాడు. ఆ తర్వాత తన భార్య కనిపించట్లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బంధువులకు చెప్పాడు మిస్ అయిందని. కానీ ఎవరిని ఇంటికి రానిలేదు, బయటే మాట్లాడాడు. పోలీసులకు ఇతని ప్రవర్తన ప్రవర్తన మీద అనుమానం వచ్చింది. అంతే, కూపీలాగారు. అతని ఇంటికి వెళ్ళగా ఆమె మొండెం కనిపించింది. ఎస్, పోలీసులకు ఇది హత్యానికి కన్ఫర్మ్ అయిపోయింది. పోలీసులు అతన్ని తమదైన టైప్లో ఇంట్రాగేషన్ చేశారు. అతను జరిగిందంతా ఇక చెప్పక తప్పలేదు. ముందు ఏడ్చాడు, విలువెల్లాడాడు. కానీ తర్వాత పోలీసుల స్టైల్ ఎలా ఉంటుంది, అతడు నిజాలు కక్క తప్పలేదు, నిజాలు కక్కేశాడు. ఇదే కారణంగా పోలీసులు ఆ అమ్మాయి అవశేషాల కోసం musi నదిలో వె వెతికారు, శోధించారు. స్టోరీ మొత్తం ఇదే అన్నమాట. అయితే వాడు దుర్మార్గుడు, రాక్షసుడు, కిరాతకుడు, నయవంచకుడు ఏమైనా అనొచ్చు. ఎందుకంటే ప్రేమించాడు, పెద్దలను ఎదిరించాడు, రెండు కులాల మధ్య ఘర్షణ జరిగింది. అంతా జరిగాక కూడా ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ కుటుంబం ఎంత అద్భుతంగా ఉండాలి, ఎంత ప్రేమతో కొనసాగాలి. కానీ వీడిలో ఉన్న రాక్షసుడిని ఆ అమ్మాయి గుర్తించలేకపోయింది. అందుకే ఈ నయవంచకుణ్ణి నమ్మి తన జీవితాన్ని కోల్పోయింది.